19,000 పైచిలుకున్నటువంటి సర్వశిక్ష ఉద్యోగులందరూ వాళ్ళ వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేయడం అనేది జరుగుతూ ఉంది. మరి గతంలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వీళ్ళందరికీ హామీ ఇవ్వటం జరిగింది. ఈ హామీని నిలబెట్టుకోవాలని, వాళ్ళ కుటుంబాల్ని కాపాడాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ సర్వశిక్ష దాంట్లో పనిచేసే అందరు ఉద్యోగుల్ని బేషరతుగా మరి వాళ్ళను రెగ్యులరైజ్ చేయాలనేది పోరాటం చేస్తున్నారు. దానికి సంఘీభావంగా బీఆర్ఎస్ పార్టీ మహబూబాబాద్ జిల్లా తరఫున వాళ్ళకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ఎందుకంటే మనందరికీ వీళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, పోరాటానికి మనకున్న మార్గం ఏకైక మార్గం పోరాటమే. దానికి ప్రత్యక్ష సాక్ష్యం తెలంగాణ ఉద్యమం. అనేక మంది అడ్డుపడ్డ యోధాన యోధులు ఎదురు తిరిగిన అందరినీ ఓడగొట్టి సాధించుకున్నాం తెలంగాణను. ఇది కూడా అదే స్ఫూర్తితో పనిచేయాలనేది ప్రత్యేకించి ఆడబిడ్డలకు అన్నదమ్ములకు మేము తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే వరుసగా రేవంత్ రెడ్డి గారు వరుసగా ఒక్కొక్క హామీని విస్మరిస్తూ పోతున్నాడు. ఏ పోలీస్ పేరు మీద పోలీసులను రెచ్చగొట్టింది తనే, పోలీసులను తర్వాత ఉద్యమం చేస్తే కొట్టి వాళ్ళ ఉద్యోగాలను తీసి వాళ్ళ కుటుంబ భార్య పిల్లల మీద దాడి చేయించి కేసు పెట్టించి వాళ్ళ ఉద్యోగాలు కూడా బిక్కించింది కూడా తనే. ఇవాళ వీళ్ళని కూడా బజారుకు తీసుకొచ్చి ఒక సంవత్సరం తర్వాత వీళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఆ రోజు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఛాయ తాగిన ఒక 5 నుంచి 10 నిమిషాల మధ్యలో మీ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేస్తానని వీళ్ళని ఆ రోజు కూర్చుండబెట్టుకొని చెప్పాడు. ఈ రోజు వీళ్ళని బజార్లో కూర్చుండబెట్టాడు. అంటే రేవంత్ రెడ్డి ఏది మాట్లాడతాడో దానికి విరుద్ధమైనటువంటి పనులు చేస్తాడు. అవన్నీ మరి మొత్తం తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా ఇంకో దురదృష్టం ఏంటంటే విద్యాశాఖకు మంత్రి లేడు, కనీసం వీళ్ళ సమస్యను తీసుకుపోయే ఒక మధ్యవర్తి కూడా లేరు. అంటే ఎంత దౌర్భాగ్యం ఉన్నదో చూడండి. పేర్లేమో గొప్పగా చెప్తాడు, మరి చేసే కాడికి వచ్చేసరికి మాత్రం తప్పించుకొని వ్యవహారం చేస్తారు. ఇప్పటికే అసెంబ్లీ సెషన్లో మా నాయకులు హరీష్ రావు గారు కూడా చాలా క్లియర్గా మాట్లాడి వీళ్ళ తరఫున అండగా ఉండటం, వీళ్ళకి కావాల్సిన మద్దతు ఇవ్వటం, వీళ్ళ న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయాలని కొట్లాడుతున్నారు. ఎట్ the same మరి ఏఎన్ఎం వాళ్ళను కూడా రెగ్యులరైజ్ చేయాలి, వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా అమలు చేయాలనేది మాట్లాడుతున్నారు. దీనికి మేము ఈరోజు సంఘీభావం చేయడానికి వచ్చినాం. చివరి వరకు వాళ్ళ న్యాయమైన డిమాండ్ పరిష్కారం వరకు భారత రాష్ట్ర